హాయ్ అండి, welcome to my channel మీ తెలుగు అమ్మాయి సాహితీ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ రోజు అయితే నా స్టాండ్ అయితే వచ్చిందండి. అంటే ఆర్డర్ పెట్టాను కదా ఫ్లిప్కార్ట్లో, ఈ రోజు అయితే వచ్చింది. అంటే ఈ రోజు రాలేదు, టూ డేస్ బ్యాకే వచ్చింది. ఇక నేనే టూ డేస్ నుంచి వీడియోస్ అయితే పెట్టట్లేదు కదంటే వన్ డే నుంచి వన్ డే నేను పెట్టలేదు. కానీ నేను వీడియో ఎడిటింగ్ చేసి టూ డేస్ అయితే అవుతుంది. ఇక నాకైతే ఇప్పుడు కుదిరింది ఎడిట్ చేయడానికి. అంటే కొంచెం పని మీద బయటకు అయితే వెళ్తున్నాను రోజు. అంటే ఏం పని ఏంటి అని చెప్పి మీరు డౌట్ రావచ్చు, కానీ నేను చెప్తాను. ఆ పని మొత్తం అయిపోయిన తర్వాత అయితే చెప్తాను. అంటే మధ్యలో చెప్పి ఆ పని అవ్వకపోతే మాత్రం బాగోదు కదా, కాబట్టి నేను ఆ పని మొత్తం అయిపోయిన తర్వాత నేనైతే వీడియో తీసి పెడతాను. అది కూడా త్వరలోనే పెడతాను. ఈ స్టాండ్ వచ్చిన దగ్గర నుంచి నాకైతే వీడియోస్ తీయాలని చెప్పి ఇంట్రెస్ట్ ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే నాకైతే బాగుంది ఈ వీడియోస్ తీయటానికి. అంటే ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ అయితే రొటేట్ అవుతుంది, మనకు కావాల్సిన యాంగిల్లో అయితే పెట్టుకోవచ్చు. మీకు కావాలంటే మాత్రం నేను దీని గురించి నేను ఫుల్ వీడియో అయితే తీస్తాను. అంటే నార్మల్గా స్టాండ్ అన్బాక్సింగ్ అయితే చూపించాను. అంటే ఇది ఎట్లా వాడాలి, ఏది స్క్రూ తిప్పితే మనకి ఏది లూజ్ అవుతుంది, ఎలా తీయాలి అని చెప్పేసి నేను ఫుల్గా అయితే నేను పెట్టలేదు. ఎందుకంటే ఇది అనవసరం అనిపించింది నాకు. అంటే నేను తీసేది natural videos, వ్లాగ్స్ కదా, ఇక ఇది అంత పెద్ద ఇంట్రెస్ట్ చూపిరు దీని గురించి అని చెప్పేసి నేను పెద్దగా అయితే చూపించలేదు. ఎవరైనా టెక్ ఛానల్స్ కానీ ఇవి అంటే కొత్త గ్యాడ్జెట్స్ ఇవన్నీ వస్తాయి కదా, ఇక వాటి అన్ని అన్బాక్సింగ్ చేసి చూపించే వాళ్ళకైతే అంటే వాళ్ళ సబ్స్క్రైబర్స్ దాని గురించి ఇష్టపడి వాళ్ళ వీడియోస్ అయితే చూస్తారు. నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మామూలుగా natural videos కానీ కామెడీ షార్ట్స్ కానీ వీటి గురించి నచ్చి ఆ సబ్స్క్రైబ్ అయితే చేశారు. కాబట్టి నేను దీని గురించి అయితే నేను ఫుల్గా అయితే చూపించలేదు. నార్మల్గా అన్బాక్సింగ్ వీడియో అంటే వ్లాగ్ కిందే తీశాను. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, నేను ఫుల్ డీటెయిల్స్ అయితే పెడతాను. స్టాండ్ అయితే చాలా బాగుందండి, దానికి తగ్గట్టు అంటే ఆ రేట్కి తగ్గట్టు క్వాలిటీ అయితే బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక ఇప్పుడు ఈ వాయిస్ ఓవర్ కూడా నేను బయట నుంచి వచ్చే ఇస్తున్నాను. అంటే రేపైనా వీడియో ఖచ్చితంగా పెట్టాలి అని చెప్పేసి ఎండకి వెళ్ళి వచ్చిన తర్వాత అసలుకి ఊరికి నేను నిద్ర వచ్చేస్తున్నా, అంటే పనుకుందామని చెప్పి, కానీ నేను నిన్న పెట్టలేదని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అంటే కర్రీ కూడా నేనేమో అనలేదు, అంటే నెక్స్ట్ వీడియో కూడా నేను తీయలేదు. ఈ రోజు ఏదన్నా వీడియో తీస్తేనే రేపు అప్లోడ్ చేయగలను. ఇది వచ్చేసి నేను మామూలుగా స్టాండ్ పెట్టి తీస్తున్నాను, అంటే నేను ఫుల్ పడుతున్నానా లేదా అని చెప్పేసి అప్పుడే నిద్రలేసి పాస్ పని అయితే చేసిన తర్వాత అన్బాక్సింగ్ అయితే చేశాను. మార్నింగ్ మొన్న మార్నింగ్ అయితే చేశాను అన్బాక్సింగ్, ఈ రోజు అయితే వీడియో పెడుతున్నాను. ఇక ఈ రోజు కూడా బ్యాంక్కి వెళ్ళే పను, అంటే అక్కడ వీడియో తీసిన రోజు బ్యాంక్కి వెళ్ళే పని ఉందని చెప్పేసి కొంచెం రెడీ అయితే అవ్వాను. ఇక ఒకేసారి కర్రీ వండేసి వెళ్దామని చెప్పేసి ఇక ఇంట్లో కర్రీస్ అంటే కూరగాయలు ఏమున్నాయి అని చెప్పి చూస్తే ఇక టమోటాలు అయితే ఉన్నాయి. ఇక వాటితో కూర వండుదామని చెప్పేసి టమోటాలు అయితే తీసి కట్ చేశాను. అంటే ఆ రోజు షార్ట్ కూడా ఒక టూ అయితే టూ అయితే తీశాను. ఎందుకంటే టూ డేస్ నుంచి ఏం షార్ట్స్ కూడా పెట్టట్లేదు, ఏదన్నా షార్ట్ తీద్దాం అంటే చిన్న డైలాగ్ ఉండదని చెప్పేసి షార్ట్ అయితే తీస్తున్నాను. ఆ షార్ట్లోనే మా హస్బెండ్ అయితే టమోటా అయితే కట్ చేయాలి. ఇక ఎలా పడితే అలా కట్ చేసి అవతల అయితే పెట్టాడు. ఇక అదే నేను టమాటా కర్రీ అయితే వండుతున్నాను. నేనైతే టూ డేస్ నుంచి పని మీద అంటే ఒక పని మీద అయితే తిరుగుతున్నాను. ఎప్పుడు ఎక్కడికి బయటకు అయితే వెళ్ళలేను వెళ్ళలేదు. అంటే మా హస్బెండే తీసుకువెళ్తున్నాడు బండి మీదే. కానీ నేను ఎప్పుడు ఇంట్లో ఉండేదాన్ని కాబట్టి ఎండకి ఇట్లా తిరగను కాబట్టి నాకు కొంచెం నీరసంగా అనిపిస్తుంది. కాబట్టి నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు. ఇంకా నిన్న అప్లోడ్ చేయలేదు, ఈ రోజన్నా తీసి వాయిస్ ఓవర్ ఇచ్చా ఇద్దామని చెప్పేసి ఇప్పుడైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. నాకైతే ఈజీగా టమాటా కర్రీ ఒకటి, ఎగ్ ఫ్రై ఒకటి, ఇక ఎగ్ రైస్, టమాటా రైస్ ఇవైతే ఈజీగా అయిపోతాయి. ఒక టెన్ మినిట్స్లో చేసేస్తాను. ఇక ఒకేసారి ఇంట్లో టమాటాలు కూడా ఉన్నాయని చెప్పేసి ఇక మొన్న చికెన్ కర్రీ చేసినప్పుడు అల్లం పేస్ట్ కూడా ఉంది. ఇక మొత్తం అన్నీ కావాల్సినవి ఉన్నాయి కాబట్టి ఇక చకచక పని అయితే చేస్తున్నాను. అంటే పక్కన వేరే పని అయితే ఉంది. ఇక నేను కొత్త స్టాండ్తో అయితే ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాను. అంటే నార్మల్గా స్టాండ్ పెట్టి ఇక వీడియో అయితే అంటే పక్కన పని ఉంది కాబట్టి ఇక గబగబా పని అయితే చేస్తున్నాను. అంటే వీడియోలో నేను పడుతున్నానా లేదా అని చెప్పేసి అయితే చూడట్లేదు. ఇక వీడియో మొత్తం నేనైతే కనిపించలేదు, అంటే తర్వాత అయితే చూసుకున్నాను. ఇక తర్వాత అంటే ఇదే ఫస్ట్ టైం కదా స్టాండ్తో వీడియో తీయడం, తర్వాత ముందు ముందు అయితే అలవాటు అయిద్ది. అంటే పెట్టి ఎవరైనా సరే వీడియో పెట్టిన తర్వాత ఒక చిన్న ఒక ఒక ఫిఫ్టీ సెకండ్స్ కానీ ట్వంటీ ఫైవ్ సెకండ్స్ కానీ పెట్టంగానే స్టాప్ చేసి అయితే చూసుకోవాలి. అది నేను ఎప్పుడు చేస్తాను కదా, పక్కన పని ఉంది కాబట్టి ఇక దాని మీద ధ్యాస లేదు. అంటే వీడియో తీద్దామని ఇక వీడియో అయిపోతుంది, అక్కడ పక్కన పని కూడా అయిపోద్ది అని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. ఇక వీడియో మొత్తం అయిపోయిన తర్వాత అయితే చూసుకుంటే నేనైతే కనిపించలేదు. ఇక మళ్ళీ బ్యాక్కి వెళ్ళి మళ్ళీ కర్రీ అయితే వండలేము కదా, ఇక నార్మల్గా అట్లా ఉందో అట్లాగే పెట్టేస్తున్నాను వాయిస్ ఓవర్ ఇచ్చేసి. ఇంకా నెక్స్ట్ నుంచి అయితే ఇలా జరగకుండా అయితే చూసుకుంటాను. ఇంకా కర్రీ వచ్చేసి నేను టమాటా కర్రీ అంటే చాలా బాగుంటుంది. నేను చేసిన కర్రీ నాకు ఇష్టం, అంటే పక్కన వాళ్ళు ఇష్టపడతారో లేదో తెలియదు కానీ మా హస్బెండ్కి కానీ మా ఇంట్లో వాళ్ళకి కానీ నాకు కానీ ఇష్టం. ఎందుకంటే వాళ్ళే తింటారు కాబట్టి వాళ్ళే టేస్ట్ చేసి చెప్తారు. నేను మామూలుగా ఆయిల్ వేసి తాలింపు గింజలు, ఉల్లిపాయ, కరివేపాకు, ఈరోజు కరివేపాకు అయితే వేయలేదు. పక్కన అమ్మమ్మ పక్కనే ఉన్నా కూడా నేను చెట్టు వెళ్ళలేకపోయినంత అంత అర్జెంటుగా ఉంది నా పని. ఇక కరివేపాకు లేకుండా ఈరోజు కర్రీ అయితే వండేసాను. ఇది వచ్చేసి నైట్ నేను బీపురంలో అయితే పెడతాను, పాలు అయితే తోడేసి. ఇలా అలా పెట్టే టైంలో నేను గబక్కన చెయ్యి కొంచెం చింది పాలు అయితే బియ్యంలో అయితే పడినాయి కొన్ని. ఇక పడినంత వరకు అయితే పక్కన ప్లేట్లు అయితే తీసి పెట్టాను, మార్నింగ్ అన్నం వండుదామని చెప్పేసి. ఇక అట్లాగే దాంతోపాటు ఒక గిద్ద బియ్యం అయితే ఎక్స్ట్రా వేసి అయితే వండుతున్నాను. అంటే నేను అంతకుముందు బయట పెట్టేదాన్ని, కానీ ఒక పిల్ల అయితే వచ్చి రోజు మేము లేచేసరికి శుభ్రంగా తాగేస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి బీపురంలో అయితే పెడుతున్నాము. అంటే ఫ్రిడ్జ్లో పెడితే తోడుకోవు కదా, అంటే పాలు తోడేసి వెంటనే పెట్టిన ఫ్రిడ్జ్లో అయితే తోడుకోదని చెప్పేసి ఇక బీపురంలోనే పెడుతున్నాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉట్టి అయితే ఉంది. ఇప్పుడు రోజుల్లో నాకు తెలిసినంత వరకు ఉట్టి ఎవరింట్లో ఉండదు. ఇక అప్పుడెప్పుడో మా అమ్మ వాళ్ళు పెళ్ళైన కొత్తల్లో ఉట్టి ఇక అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంది. ఇక ఈ ఉల్లిపాయలు ఇవన్నీ బాగా మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత టమోటాలు అయితే వేస్తాను. టమోటాలు కూడా వేసిన తర్వాత ఇక కారం, ఉప్పు, సాంబారు. ఇక మా అమ్మ అయితే సాంబార్ అయితే పసుపు బదులు అయితే వాడిద్ది. ఎలా అది సాంబార్ కారం ఎట్లా కొట్టిందో నాకు తెలియదు. అది వేయటం వల్ల పసుపు బదులు అది వేస్తాను. కర్రీ అయితే భలే టేస్ట్గా ఉంటుంది అసలు. నేను ఎక్కువ శాతం టమోటా కర్రీ వండినప్పుడు కోడిగుడ్లు అయితే ఉడకబెట్టి వేస్తాను. కానీ ఆ రోజు టైం లేక నార్మల్గా టమోటా కర్రీ వాటికే వండాను. ఇక తర్వాత వాటర్ పోసి ఒక సిమ్లో పెట్టి అయితే మగ్గనిచ్చాను.
ఎప్పుడైనా సరే ఆయిల్ పైకి తేలేదాకా అయితే మగ్గనిస్తారు, కానీ ఈసారి ఆయిల్ పైకి తేలేదాకా మగ్గనీయకుండా కొంచెంసేపు అయితే ఉంచి తీసేసాను. ఇక తర్వాత అయితే చూసుకున్నాను, అంటే వీడియో ఎలా వస్తుందని చెప్పేసి. ఇక తర్వాత చూసుకున్న తర్వాత ఇక వీడియో అయితే నేను కూడా కనిపించేటట్టు అయితే పెట్టాను. చెప్పే కదండి, మొన్న అయితే చికెన్ కర్రీ వండినప్పుడు ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ మిగిలిపోయిందని చెప్పేసి ఇక మిగిలిపోయిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను కొంచెం ఉంటే. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయినా సరే ఉడకనివ్వాలి. అది ఉడికించిన తర్వాత ఇక ఆపేసుకోవటమే. నేను ఎలాంటి గరం మసాలాలు కానీ ఏమైతే వేయను. ఈ మధ్య అసలు చికెన్ కర్రీలో కూడా నేను చికెన్ మసాలా కానీ ఏమైతే వేయట్లేదు. కేవలం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇక చెక్క లవంగ గసగసాలు ఇవి మాత్రం వేస్తున్నాను. ఎందుకంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఇవైతే వస్తున్నాయి అని చెప్పేసి నేనైతే ఎక్కువ మసాలాలు అయితే వాడట్లేదు. ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వాడుతున్నాను. ఇక ఎండలు అయితే భలే ఉంటున్నాయి అండి అసలుకి. ఇక వాటర్ మాత్రం ఎక్కువ తాగాలనిపిస్తుంది. కూలింగ్ వాటర్ తాగితే మాత్రం అసలు దప్పికే తీర తీరట్లేదు. అది కాక జలుబు అయితే చేస్తుంది. అందుకని చెప్పేసి ఎక్కువ కూలింగ్ వాటర్ అయితే తాగట్లేదు. ఇక నేనైతే కర్రీస్లో ఎక్కువ ఉప్పు అయితే ఎక్కువ వేయను. అంటే నార్మల్గా మామూలుగా ఉప్పు వేస్తే ఎక్కువ వేస్తే మాత్రం తినలేం కదా, అదే తక్కువ వేస్తే మాత్రం మళ్ళీ అయితే వేసుకోవచ్చు అని చెప్పేసి ఎక్కువ ఉప్పు అయితే వేయను. నేను ఒకటికి కొంచెం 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 అన్నట్టుగా నాలుగైదు సార్లు ఉప్పు అయితే వేస్తాను. అట్లా వేసినా కూడా అన్నంలో అయితే సరిపోదు, తర్వాత కూడా అన్నంలో చూసి మళ్ళీ వేసుకుంటాను. ఇక చెప్పే కదండి పని ఉందని చెప్పేసి ఇక వెంటనే అన్నం కూడా తిని ఇక వెళ్తున్నాము. అంటే మా హస్బెండ్ ఆల్రెడీ పెట్టేశాను. అంటే తను వాళ్ళ నాయనమ్మ దగ్గర పప్పు అయితే తెచ్చుకున్నాడు. అంటే మా బాబు టమాటా కర్రీ కంటే పప్పు అయితే ఎక్కువ ఇష్టంగా తింటాడు. ఇక అమ్మమ్మ కానీ అమ్మ వాళ్ళు కానీ పప్పు వండిన రోజు అయితే మా బాబుకి అయితే పంపిస్తారు. చూసారు కదా పక్కన పప్పు గిన్నె అయితే ఉంది. ఇక పప్పు వేసుకొని అయితే తింటున్నారు. ఇక నేను టమాటా కర్రీ అయితే వేసుకొని తింటున్నాను. అప్పటికి కొంచెం ఉప్పు అయితే సరిపోలేదు, తర్వాత ఉప్పు అయితే వేసుకున్నాను. కర్రీ అయితే చాలా బాగుంది. అంటే మనం గత్తర గత్తరగా వండిన కర్రీసే ఎక్కువగా సూపర్గా కుదురుతాయి కదా. ఇక గబగబా అన్నం అయితే తినేసి ఇక బ్యాంకుకి అయితే వెళ్ళాము. మా ఊరు బ్యాంకులో అయితే మేము మా బాబు చైను ఇక రెండు ఉంగరాలు అయితే పెట్టాము. అంటే ఇంటి పని కోసం పోయిన ఇయర్ అయితే పెట్టామండి. ఇక ఇయర్కి వన్ ఇయర్ అయిపోయింది ఈ మంత్లో. ఇక అందుకని చెప్పేసి వడ్డీ కడదామని వెళ్తే నిన్నైతే వెళ్ళాడు మా హస్బెండ్ అయితే వెళ్ళాడు, తన పేరునే ఉంది. ఇక వాళ్ళు అయితే వడ్డీ కట్టించుకోవట్లేదు, మొత్తం బంగారం తీసేయాల్సిందే బ్యాంకులో నుంచి, లేకపోతే పాటకు వస్తానన్నారు. ఇక అట్లా అన్న తర్వాత ఎవరైనా సరే భయపడతారు కదండి. ఇక ఎవరైనా అంటే డబ్బులు అస్సలు లేని వాళ్ళు, ఎవరు ఇవ్వని వాళ్ళు అయితే ఎట్లా ఏం చేస్తారు, ఇంకా బంగారం మీద ఆశలు వదిలేసుకోవటమే కదా. అంటే ఏ బ్యాంకులో అయినా సరే వడ్డీ కట్టించుకొని వదిలేస్తారు. కానీ ఇక్కడైతే మా బ్యా మా ఊరు బ్యాంకులో అయితే మొత్తం కట్టి తీసుకోవాలి. అంటే వడ్డీ అసలు మొత్తం కట్టి అసలు అంటే తీసుకున్న డబ్బులు ప్లస్ వన్ ఇయర్కి అయిన వడ్డీ మొత్తం కట్టి బంగారం అయితే తీసుకోవాలి అని చెప్పి అన్నారు. ఇక మా నాన్న బయట వాళ్ళ దగ్గర అయితే డబ్బులు అయితే తీసుకొచ్చారు. అంటే వెంటనే నా పేరు మీద పెట్టేసి తీసుకొచ్చిన వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పేసి. ఇక ఆ రోజే బంగారం తీయటం అయింది, మళ్ళీ ఆ రోజే బంగారం పెట్టడం అయితే అయింది. ఇంకా తీసుకున్న వాళ్ళ దగ్గర బంగారం కూడా అంటే తీసుకున్న వాళ్ళ దగ్గర డబ్బులు కూడా ఇచ్చేసాము ఆ రోజే. అంటే అప్పుడే ఇచ్చేస్తామని చెప్పి మా నాన్న అయితే తీసుకొచ్చారు. అంటే తర్వాత రోజుగా నా తర్వాత రోజుగానే అయితే ఇక నమ్మి తర్వాత ఎవ్వరు ఇవ్వరు, అంటే చెప్పిన టైంకి ఇవ్వకపోతే ఇంకోసారి ఇవ్వరు కదా. ఇక మేము అందుకని చెప్పేసి వెంట వెంటనే అయితే ఇంట్లో అంటే ఆలస్యం చేయకుండా వెళ్ళాము.
అలాగే ఆ రోజు నాకు డబ్బులు అయితే పని అంటే నా పేరు మీద పెట్టిన తర్వాత ఇక ఈవినింగ్ వచ్చేసి పని అయితే ఉంది. అంటే మా ఊరు పక్కన ఊర్లో అయితే పని అయితే ఉంది. ఇక మా బాబుని అయితే తీసుకుని వెళ్తున్నాము. చూసారు కదా, పొలాల్లో ఏం పంటలు అయితే లేవు, పచ్చగా ఉంది. ఇక బరిగొడ్లు కానీ ఇక గొర్రెలు కానీ ఇష్టం వచ్చినట్టు తింటున్నాయి. ఇంకొన్ని నెలలు ఆగితే మాత్రం ఇక పంటలు అయితే వేస్తారు. ఇక అట్లా ఫ్రీగా తిరగటానికి ఉండదు కదా. మా బాబుని అయితే ఎక్కువ శాతం ఎక్కడికి తీసుకెళ్ళమండి. మా అత్త మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వదిలిపెడతాం. అంటే అమ్మ వాళ్ళు మా మామయ్య వాళ్ళకంటే మా మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే బాగా అలవాటు మా బాబు. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ నుంచి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాం కదా. మా బాబు పుట్టిన దగ్గర నుంచి, అంటే పుట్టక ముందు నుంచి అక్కడే ఉన్నాము. మా బాబుకి త్రీ ఇయర్స్ రాకముందు ఒక టూ మంత్స్ ముందు అయితే ఇక్కడికి వచ్చాము అత్తయ్య మా మామయ్య వాళ్ళ ఇంటికి.
ఇదిగో ఇదిగో తాజు.
ఇక అందుకని చెప్పేసి మా అమ్మ వాళ్ళే ఎక్కువ అలవాటు.
వద్దు
అందుకని మేము ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా
వద్దు.
పొగాతుంది పొగాతుంది కళ్ళు మూసుకో కళ్ళు.
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వదిలిపెట్టి వెళ్తాము. ఇక ప పొలం అయితే మొత్తం ఇప్పుడే దున్నుతున్నారు. కానీ అమ్మ వాళ్ళకైతే ఇంతవరకు పొలం పనులు అయితే అయిపోలేదు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా పొగాకు అయితే వెళ్ళారు. ఒక పక్క పొలం దున్నుతున్నా కూడా అమ్మ వాళ్ళకి పని అయితే ఉంది. అంటే ఊర్లో కాకుండా వేరే ఊరు పొలం అయితే వెళ్ళారు. ఇక ఈ రోజు మొత్తం బిజీ బిజీగానే గడిచిపోయిందండి మాకు. ఎందుకంటే మార్నింగ్ నుంచి బ్యాంక్ పని అని వేరే పని అని తిరుగుతూనే ఉన్నాము. ఇంకా నాకు పని అయితే అవ్వలేదు. అంటే బ్యాంక్ పని గురించి కాదు, వేరే పని.
ఫోన్ కింద పడితే అప్పుడు ఉండిద్ది.
ఇంక చాలు ఇటీమా పడిద్ది. ఇంక చాలు ఇవ్వు. ఊరొచ్చేస్తుంది, లాక్కుంటారు. అమ్మో ఊరొచ్చేస్తుంది. ఇటు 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 అయితే ఆపే. వీడియో చేస్తున్నా. ఏంది రూట్ రూట్ చేస్తున్నావా?
ఇక్కడ వచ్చేసి మా బాబు చూసారా, నేను ఒక పక్క వీడియో తీస్తున్నానని చెప్పేసి తను కూడా వీడియో తీయాలని చెప్పి నా దగ్గర ఫోన్ అయితే తీసుకోబోతుంటే మా హస్బెండ్ దగ్గర ఉన్న ఫోన్ అయితే ఇచ్చాడు. ఇక ఆ ఫోన్తో వీడియోస్ అయితే తీస్తున్నారు. ఇక్కడ వచ్చేసి పొలంలో పంట ఉంటుంది కదండి, అది మొత్తం ఒక చోట చేసి ఇక మంట అయితే పెడుతున్నారు, మొత్తం క్లీన్ చేస్తున్నారు. కొంతమంది వాకింగ్కి అయితే వెళ్తున్నారు. టైం ఆ వెదర్ ఎంత బాగుంది అసలు, భలే గాలి అయితే కొడుతుంది.
అయి పడి పడేది ఇప్పుడు.
ఇదే పడి పడిద్ది ఇప్పుడు.
ఈ వెదర్కి కొంతమంది పిల్లలు అయితే అక్కడ క్రికెట్ అయితే ఆడుతున్నారు. ఇక దగ్గర దగ్గరకు అయితే వచ్చేసాము. ఇక వచ్చిన తర్వాత ఇక్కడ ఈ పిల్లలు అయితే క్రికెట్ ఆడుతున్నారని చెప్పేసి చిన్న వీడియో క్లిప్ అయితే తీసినంటే ఈ వెదర్కి ఇంత హాయిగా ఎంజాయ్ చేస్తారు ప్రతి ఒక్కళ్ళు. ఇక ఎదురుగా వచ్చామని చెప్పేసి మా బాబుకి చెప్పులు అయితే తీసుకున్నాము. అంటే వచ్చింది వేరే పని మీద, కానీ మా బాబుకి కూడా ఒకేసారి చెప్పులు తీసుకున్నాం. అంటే మా బాబుకి రెండు జతలు బూట్లు అయితే ఉన్నాయి, షూస్ అయితే ఉన్నాయి. ఇక ఏ పిల్లలు వేసుకున్నా కూడా మామూలు స్లిప్పర్స్, ఇక ఆ పిల్లలు స్లిప్పర్స్ వేసుకుని తిరుగుతున్నాడు. ఇక వాళ్ళైతే వాళ్ళకైతే ఇవ్వట్లే, ఇంకా తనకు కూడా ఒక జత తీసుకుందామని వెళ్ళాము.
కొంచెం చూడు ఆకాలు వేసుకో.
ఆగాలి.
లూజ్ అయినాయా సరిపోయినాయా?
సరిపోయినాయా? ఇంకో ఒకటి చాలులే, ఒకటి చాలులే. ఇది తీసుకుంటాం.
ఆ కాలు అదే అదే అదే.
ఆకాలి. <laughs>
అది కూడా వేసుకో.
బాగున్నాయా? ఏది నచ్చినాయి నీకు? అయ్యా అయ్యా ఏ కావాలి చెప్పు. ఇది తీసుకో, ఇవి బాగున్నాయి. చాలా చాలంట.
సైజ్ తగ్గించు.
సరిపోయిద్దిలే.
లూజ్ అవుతుంది.
టైట్ అయ్యి
లూజ్ అవుతుంది.
బాబునైతే ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వు అబ్బాయివా అమ్మాయివా అని చెప్పి అడుగుతారు. ఇక్కడ ఈ షాప్లో ఉన్న అమ్మాయి కూడా అమ్మాయి అబ్బాయి నాకు తెలియదు, అంటే ఏజ్ మనకు తెలియదు కదా, నువ్వు అమ్మాయి అబ్బాయి అని అడుగుతుంది. అడిగిన ప్రతి ఒక్కళ్ళకి ఫస్ట్ అబ్బాయి అని చెప్తాడు. అమ్మతో పొలం వెళ్ళే వాళ్ళు కూడా కొంతమంది అమ్మాయి అబ్బాయి అని చెప్పి అడుగుతుంటే అబ్బాయి అని చెప్పి చెప్తాడు. మా బాబుకి అయితే తిరుపతిలో మొక్కు ఉందండి, వెళ్ళాలి, టైం ఉంది కొంచెం.
చాలా బాగుంటుంది.
ఉమ్, చూడు.
వేసుకో వేసుకో, నువ్వు జరుగు. ఇయ్యా ఇవిరుగుండయా. ఉండు.
అయ్యి రెండు అయ్యాయి. లూజ్ అయింది, ఎంత లూజ్ అయింది?
ఇది వేసుకోయా.
చిన్న సైజు, రెండు లూజే.
మూడు కావాలా? అంటారు మూడు.
నచ్చినాయా? ఇది చూడు, నీకు నచ్చినాయా?
ఇక్కడ వచ్చేసి పెట్రోల్ అయితే కొట్టించుకున్నాం. మీరు అనుకోవచ్చు పెట్రోల్ కొట్టించే వీడియో కూడా తీయాలని చెప్పేసి. నేను అది చూపించడానికి కాదు, ఇక్కడ వచ్చేసి ఒక పక్క బండి తోలుతున్నాడు ఇందాక, ఇప్పుడు వచ్చేసి తనే పెట్రోల్ కొట్టియాలంట. అందుకని చెప్పేసి చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను మీకు చూపిస్తామని. ఇక్కడ వచ్చేసి పానీపూరి అయితే తిన్నాము, చెరొక ప్లేటు. ఇక వీడియో అయితే ఇది. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో బాయ్.